జై సేవాలాల్, జై సేవాలాల్, జై మేరమాయాడి, జై హాతిరామ్ బాబు. సేన రామ్ రామ్. आज आपण एक मुख्यమైన काजे वासत बैठे छा। ओन कूं तीचणो कजको आंगेर लईने आपण पेद्द मनुषुलु बैठे छे, लारे से कार्यकर्तलु बैठे छे, आपण याडी एवढी बैठे छे। आपण तप्पक एन कूं कार्यरूपमे दालचणो कन कतो ओर आंगा आपण जरा आपण हिस्ट्रीन आपण मालम करा। म ओनली हिस्ट्रीज कूचू। आपणेने మొఘలులు कनातो भारतदेशंలో దండయాత్ర कर्रे को, पृथ्वीराज चौहान कनातो ओడించడానికి ప్రయత్నం कीदे को, जना आपण ग्वार बंजारा सैनिकुलु ओर చుట్టూ एक रक्षण कवचం వల్ల एक वना कत्रताई ओ దండయాత్ర कीदेती उंदेन ओడించనాకే। ఆ విధంగా మన మొఘలులను ఎదిరించి నిలబడ్డ బంజారా సైనికులు పృథ్వీరాజ్ చౌహాన్ని చంపేసిన తర్వాత అడవి బాట పట్టారు. అడవి బాట పట్టిన తర్వాత అడవిలో, hello, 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 అడవి బాట పట్టిన తర్వాత అడవి బాటలో ఆ అడవుల్లో ఏదో విధంగా బతుకు ఈడుస్తూ ఉన్నారు. బండ్ల మీద, అదేవిధంగా పశువుల మీద రవాణా చేస్తూ బతుకుతూ ఉన్నారు. అప్పుడు వచ్చేసిన ఈ ఆంగ్లేయులు బంజారా సైనికులని మరి ఏ విధంగా వీళ్ళని ఆ రోజులో మొఘళ్ళు ఆ విధంగా తట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు ఏ విధంగా వీళ్ళని చూడాలని చెప్పేసి మన మీద ఒక కన్నేసి ఉంచారు. మన వాళ్ళు ఏ విధంగా అయితే బిజినెస్ చేస్తూ ఉన్నారో అదే దారిలో వాళ్ళు ట్రైన్స్, అదేవిధంగా హైవే లైన్స్ ఏర్పాటు చేసుకొని మన బిజినెస్ని పూర్తిగా మరి నాశనం చేశారు. చేసిన తర్వాత ఆ ట్రైన్లలో, ఆ ట్రక్కులలో భారతదేశం యొక్క సంపదను ఎప్పుడైతే అడవి గుండా ప్రయాణం చేస్తూ తీసుకుని వెళ్తున్నారో వాటిని అడ్డగించింది ఆ రోజు బంజారాలు. ఆ రోజు ఆ విధంగా అడ్డగించినందుకే కుట్ర పన్నిన ఆంగ్లేయులు బంజారాల మీద, భారతదేశంలో ఉన్న బంజారాలందరి మీద మరి ఆ 1871 Criminal Tribal Act apply చేయడం జరిగింది. ఆ విధంగా భారతదేశంలోని బంజారాలందరినీ కూడా మరి క్రిమినల్ ట్రైబ్స్గా డిక్లేర్ చేయడం జరిగింది. అప్పటికే మన హైదరాబాద్ సంస్థానంలో ఉన్న లంబాడీలు ఇక్కడ ఎన్నో పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఆ పోరాటంలో కూడా మన ఠాను నాయక్ లాంటి వాళ్ళు ఇక్కడ చనిపోవడం జరిగింది. ఆ విధంగా చేస్తున్న క్రమంలో మహబూబాబాద్ హైదరాబాద్ సంస్థానంలో మరి ఆ రోజుకే లంబాడీలను గిరిజనులుగా మరి లెక్కించి 1931, 41 సెన్సెస్లో మన జనాభా 4 లక్షలు ఉన్నదని చెప్పేసి గిరిజన లంబాడీలు అని హైదరాబాద్ సంస్థానంలో ఆ విధంగా లెక్కించబడి ఉంది. ఆ విధంగా ఉన్న లెక్కలను కూడా పక్కకు తప్పిస్తే 1947లో ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో మన మీద పన్నిన కుట్ర, ఆ రోజు ఆంగ్లేయుల కుట్రనే ఇది, వీళ్ళని ఎట్లైనా తప్పించాలని చెప్పేసి ఆ 14 జాతులు ఏవో తెగలైతే ఉన్నాయో ఆ తెగల నుంచి లంబాడి తెగను పక్కకు తప్పించారు. తప్పించిన తర్వాత 71, 60, 51 సెన్సెస్ కానీ, 61 సెన్సెస్ కానీ, 71 సెన్సెస్ కానీ మన ప్రజలు దాంట్లో లేరు. మళ్ళీ 81 సెన్సెస్లో అక్కడ 4 లక్షలు ఉన్న జనాభా 1981లో అది 10 లక్షలకు చేరింది. అదే జనాభా మరి 2011లో 23 లక్షలకు చేరింది. ఆ జనాభాని ఈరోజు మనకు 40 లక్షలకు చేరింది. మనం ఏ నిజాం సంస్థానంలోనే క్రిమినల్ ట్రైబ్స్గా ఉన్నాం. ఆ తర్వాత దాన్ని మరి ట్రైబ్స్గా మార్చి ఏ విధంగానైతే వాళ్ళు పంపించాల్సి ఉండేనో ఆ రోజు పంపించలేదు. కాబట్టి అది ఒక్క నిమిషం జాతి చరిత్ర కొంచెం చెప్పనియండి. ఏదో మనం ఒక కొంచెం జాతి చరిత్ర, ఇది జాతి చరిత్రని చెప్పకపోతే కష్టం. మనకు తెలవాల్సింది జాతి చరిత్ర. మనం ఏ విధంగా అణగదొక్కబడ్డాం, ఏ విధంగా మనం ఆ రోజుల్లో ఎంత పోరాటం చేసినా మనం ఎందుకు ముందుకు రాలేకపోయినాం అనే విషయం చెప్తున్నా. కాబట్టి మనని ఆ 1956 సెన్సర్ ఎప్పుడైతే సమైక్య ఆంధ్రపడిందో అప్పుడు కానీ ఆ తర్వాత ఎప్పుడు చేయకపోయే వరకు 1969లో మన రవీంద్ర నాయక్ లాంటి విద్యార్థి నాయకులు, అమర్ సింగ్ తిలావంత్ లాంటి విద్యార్థి నాయకులు ఆ రోజు పోరాటం జరిగింది. వాటికి సహాయకంగా స్వామి నాయక్ గారు కానీ ఒక్క నిమిషం కొంచెం చరిత్ర చెప్పనియండి. తొందరగా ముగించడం ముఖ్యం కాదు, సభ ముగించడం ముఖ్యం కాదు, తర్వాత ఎట్లాగో పెద్దలు చెప్తారు. సో స్వామి నాయక్ లాంటి వాళ్ళు, అదేవిధంగా భాగ్యనాయక్, రమణిబాయి లాంటి వాళ్ళు ఎంతో పోరాటం చేశారు. ఉన్న మొత్తం వాళ్ళ మీద ఉన్న సామాను కూడా అర్పించడం ద్వారా చూసిన నాటి మరి దేశ నాయకులు ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు ఆ రోజు మనకు రిజర్వేషన్ కల్పించారు తప్పిస్తే అది కూడా ఒక పద్ధతి ప్రకారమే కల్పించారు తప్పితే ఏదో మనను ఏదో సహకరించి కాదు, మనం ఏదో చేయడం వల్ల కాదు.
సమైక్య అప్పుడు కానీ ఆ తర్వాత ఎప్పుడు చేయకపోయారు. 1969లో మన రవీంద్రనాథ్ లాంటి విద్యార్థి నాయకులు, అమర్ సింగ్ తిలావత్ లాంటి విద్యార్థి నాయకులు ఆ రోజు పోరాటం జరిగింది.
కాబట్టి యువత ఈ ఎస్టీలందరూ తెలుసుకోండి.
వాటికి సహాయకంగా స్వామి గారు కానీ ఒక్క నిమిషం కొంచెం చరిత్ర చెప్పండి.
మనం ఎవరైతే మన మీద కోయ సోదరులు కానీ గోండు సోదరులు కానీ మనం అసలు ఎస్టీలే కాదని చెప్పడం, అదేవిధంగా మన జనం చాలా తక్కువ 1,32,000 అని అనడం, అక్కడి నుంచి 12 లక్షలు ఏ విధంగా చేరిందని చెప్పేసి ఏ విధంగా క్వశ్చన్ చేస్తున్నారో యువత అంతా దానికి సరి అయిన సమాధానం చెప్పండి.
తొందరగా ముగించడం ముఖ్యం కాదు, సభ ముగించడం ముఖ్యం కాదు, తర్వాత ఎట్లాగో పెద్దలు చెప్తారు. సో స్వామి.
ఆ విధంగా చెప్పి తప్పక మనం దీంట్లో ఉండని చెప్పి నాకు.